పంటల్లో పూత లేని సమయంలో తేనెటీగలకు వారానికి 2 సార్లు ఫీడ్ను అందించాలంటున్నాడు హర్షవర్ధన్. ఆ ఫీడ్ ఏమిటో, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
వీటి మెయింటెనెన్స్ అంటే ఏంటిదంటే సార్, ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు వరంగల్ తీసుకొచ్చాను. వరంగల్ తీసుకురావడం ఇదంతా చేయడం అనేది చాలా హై పెద్ద టాస్క్. ఎందుకంటే మన దగ్గర సీజన్ లేవు, ఇప్పుడు ఎక్కడ సీజన్ ఉండదు. అండ్ మనకు మక్కా ఉంది బై గాడ్స్ గ్రేస్ ఇక్కడ.
హ్మ్.
సో ఏంటంటే ఇప్పుడు ఫీడ్, ఇందులో ఫీడ్ అనేది ఇస్తాం ఆఫ్ సీజన్లో. ఇప్పుడు 4 months rainy season ఏదైతే ఉంటుందో బయట నెక్టర్ కానివ్వండి, పొలం కానీ దొరకదు.
హ్మ్.
సో కొన్ని సందర్భాలలో ఇప్పుడు మొన్నటిదాకా ఇక్కడ మక్క రాలే, పూత రాలే. రాని సందర్భాలలో మేము ఆ పొలాన్ని కూడా ఫీడింగ్ ఇవ్వాల్సి వచ్చింది. అంటే దానికి ఫీడ్ లాగా పెట్టాల్సి వచ్చింది వాటికి. ఇప్పుడు ఆ పొలం బయట దొరుకుతుంది కాబట్టి వాటికి నెక్టార్ షార్టేజ్ అనేది ఉంటుంది. ఆ బ్రీడింగ్ కావాలి, బాగా తేనెటీగలు పెరగాలి అంటే మనం ఏం చేయాలి, మనకి అవి బయట నెక్టార్ కూడా దొరకాలి. పొలంతో పాటు వాటర్, నెక్టార్ అన్నీ ఉండాలి. సో అవి ఉండాలంటే అవి దొరకట్లేదు. సో మనం ఏం చేస్తాం, ఆర్టిఫిషియల్గా మనం షుగర్ ఫీడ్ అనేది ఫీడ్ ఇస్తాం వాటికి, సో that అవి బాగా పెరగడం కోసం. అట్లాగా మెయింటెనెన్స్ అంటే సరే ఇప్పుడు చూసుకోండి సింపుల్గా, ఇప్పుడు వీక్లీ 2 times feed ఇస్తాం.
హ్మ్.
వీక్లీ 2 times feed అంటే మనకి కిలో చక్కెర 40 రూపాయలు ఉంది. ఒక దాంట్లో 1 లీటర్ అనుకున్నా కూడా 4 కిలోల చక్కెర పడుతుంది. నా ఒక్క బాక్స్కి 1 వీక్కి 4 కిలోల చక్కెర అంటే అప్రాక్స్గా లైక్ 160 రూపీస్ వస్తుంది మనకి మెయింటెనెన్స్ అనేది ఒక బాక్స్కి. అట్లా ఇప్పుడు వ్యాక్స్ అల్లుతున్నాయి. వ్యాక్స్ అనేది ఏది చేస్తుంది అంటే కొత్తగా పుట్టిన బీస్. దీనిలో నర్స్ బీ ఉంటుంది, వర్కర్ బీ ఉంటుంది, లైక్ సోల్జర్ బీస్ ఉంటాయి. అంటే ఒకటే లైక్ 16 to 64 డేస్లో అది పుట్టంగానే ఫస్ట్ క్లీనింగ్ అని, దాని తర్వాత రెక్కలు ఆడియడంతో మాయిస్ట్ మెయింటెనెన్స్ అని, అండ్ ఈ వ్యాక్స్ జనరేట్ చేయడం అనేది అట్లా ఉంటుంది.
హ్మ్.
లైక్ 16 to అట్లా మిడిల్ 32 డేలో అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క డే స్పెసిఫిక్గా ఇన్ని డేస్ లైక్ 1 వీక్ ఆ ప్యాటర్న్ ఉంటుంది.
హ్మ్.
ఈ బ్రూడ్ ఎక్కువై పిల్లలు ఎక్కువ అయినాయి కాబట్టి మనకి వ్యాక్సిన్ వస్తుంది. ఇట్లా ఇది వచ్చే టైంలో మనం ఏం చేస్తాం అంటే ఇది అల్లుతున్నాయి అని మనకి ఇండికేషన్ అంటే ఇవి బయటకు ఉంటాయి మనకి పెట్టిన ఫ్రేమ్స్ కన్నా కాకుండా ఇట్లా ఈ మనం పెట్టిన ఫ్రేమ్స్కి పక్కన ఇట్లా అల్లేస్తాయి.
హుహు.
మనం ఇట్లా అల్లినప్పుడు మనం ఏం చేస్తామంటే మనం తీసేస్తాం, ఈ వ్యాక్సిన్ అనేది తీసేస్తాం.
హ్మ్.
తీసేసి మనం ఏం చేస్తాం, దీన్ని ఇన్సర్ట్ చేస్తాం. సో మనకేమైందంటే ఈ అల్లుకోవడం బదులు ఇది అల్లుకోవడం బదులు మనం పెట్టిన దాని మీద ఫౌండేషన్ మీద అల్లడం స్టార్ట్ అవుతుంది. ఇదేంటంటే ఫౌండేషన్ ఇది చాలా థిన్, ఇది థిన్గా ఉంటుంది.
హ్మ్.
దీని మీద అది ఇది అల్లేస్తుంది. అల్లినాక మనకి హనీ అనేది దాని మీద పెట్టడం స్టార్ట్ అవుతుంది.
హుహు.
సో ఇదేంటంటే మనం దీన్ని క్రష్ చేయకుండా ఇప్పుడు అట్లా ఫామ్ చేస్తే ఏంటంటే మనం ఎక్స్ట్రాక్టర్లో పెట్టి దాన్ని లైక్ ఏదైతే మన క్యాప్డ్ హనీ ఉంటుంది ఇందాక చూపించినట్లు ఆ క్యాప్డ్ హనీ అనేది అన్క్యాప్ చేసుకుని మనం మిషనర్లో పెట్టి తిప్పలేం.
అదే ఈ ఫ్రేమ్స్ ఉంటే ఏంటంటే వాటిని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఏదైతే హనీ పోర్షన్ ఉంటుందో పై పోర్షన్, ఆ పోర్షన్ వరకు అన్క్యాప్ చేసుకొని ఆ సెంట్రిఫికల్ మిషన్లో పెట్టి తిప్పడం వల్ల హనీ అనేది కిందికి వస్తుంది. ఆ హనీ తీసుకున్న తర్వాత మళ్ళీ యాజ్ it is మనం తీసుకుని ఆ ఫ్రేమ్ అనేది మనం బాక్స్లో ఇన్సర్ట్ చేసేస్తాం.
ఒక్కో తోటలో ఒక్కో రకంగా తేనె ఉత్పత్తి లభిస్తోంది. సీజన్ను బట్టి, పంటను బట్టి దిగుబడి ఉంటుందని ఈ యువ రైతు చెబుతున్నాడు. ప్రతి 45 రోజులకు ఒకసారి 100 కేజీల వరకు తేనెను సేకరించి సహజ సిద్ధమైన విధానంలోనే ఫిల్టర్ చేసి స్వయంగా తానే విక్రయిస్తున్నాడు. పూర్తి ఆర్గానిక్ తేనె కావటంతో వినియోగదారులు ఆసక్తి చూపిస్తున్నారు.
బ్రూడ్ అనేది డిఫరెంట్ సబ్జెక్ట్ సార్, ఈ హనీ అనేది డిఫరెంట్. ఈ హనీ అనేది ఏంటంటే ఇప్పుడు మనకి సీజన్ ఉంది, ఇప్పుడు నువ్వుల తోటలో పెట్టాం పూత దశలో 45 నుంచి 40, ఇప్పుడు సన్ఫ్లవర్ వేసుకున్నాం, చాలా సింపుల్గా మనకు అర్థమైంది. సన్ఫ్లవర్ పూత వచ్చిందంటే చాలా పెద్ద పువ్వు. మనకు ఒక ఎకరం, ఒక 10 ఎకరాలు ఉంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ 5 బాక్సులు పెట్టినాం, 10 రోజులకు ఒకసారి హనీ వస్తుంది. వచ్చినప్పుడు అలా ఎంత కాదన్నా 10-15 కిలోల హనీ వస్తుంది. అట్లా అదే నువ్వుల తోట ఉంది, అది 40 రోజులకి ఒక కిలోనో కిలోన్నర 2 కిలోలు అట్లా, అంటే ఒక బాక్స్కి కిలో చొప్పున వస్తుంది. అంటే 10 బాక్సులు పోయినా 10 కిలోలు వస్తుంది. అది మొత్తం నెల మొత్తం అదే 45 డేస్లో 30-40 కిలోలు ఇస్తుంది సన్ఫ్లవర్ ఒక 10 బాక్సుల మీద. ఇదేమో 10 కిలోల నుంచి 15 కిలోలు అట్లా డిపెండ్ అవుతూ ఉంటుంది.
సీజన్ బట్టి వాతావరణం.
సీజన్ బట్టి, ఫ్లోరా బట్టి, ఆర్గానిక్ పంటను బట్టి, దాన్ని బట్టి కూడా డిపెండ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక దగ్గర స్ప్రే కొట్టారనుకోండి, అది ఏమవుతుంది, పోయి వాటి మీద వాళ్తాయి, ఆ వాటర్ కోసం వాళ్తాయి. వాలినప్పుడు ఆ హనీ బీస్ అనేవి చనిపోతాయి. అట్లాగా
అంటే ఇప్పుడు ఇవన్నీ ఎన్ని రోజులకు ఒకసారి మీరు తీస్తారు? ఇప్పుడు
45 డేస్, ఒక్కొక్క 45 డేస్కి ఒకసారి మేము హనీ అనేది తీస్తూ ఉంటాం. సెంట్రిఫికల్ మిషనరీలో పెట్టి తిప్పడం తర్వాత హనీ వస్తుంది. దాంట్లో కొంచెం వ్యాక్స్, అది వ్యాక్స్ కూడా పడుతుంది. ఆ వ్యాక్స్ని అదంతా ఏం చేస్తామంటే మనం జల్లలో పెట్టేసి క్యాన్స్లో నింపుకు వెళ్తాం. నింపిన తర్వాత మనం ఎక్కడైతే మనం వీటిని డంప్ చేసుకుంటాం అక్కడ న్యాచురల్గా క్లాత్ కట్టి చాలా హైజీనిక్గా మనం హనీ అనేది దానిలో పోసుకొని దాని నుంచి మనం బాటిలింగ్ అనేది చేసుకుంటాం. మాకు అప్రాక్స్గా 100 kg sale అవుద్ది. అండ్ మేము ఓన్లీ హన్మకొండ వరంగల్ అని కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో మేము కొరియర్స్ చేస్తూ ఉంటాము. ఇది ఏంటంటే మార్కెట్లో దొరికేది అంటే అప్రాక్స్గా 250 రూపాయలకి బై 1 గెట్ 1 ఉంటుంది, 350 రూపాయలకి బై 1 గెట్ 1, 600 మంచి బ్రాండ్ అయితే. కానీ ఈ విషయంలో అందరికీ నేను ఇచ్చే ఒక స్మాల్ అడ్వైస్ ఏంటంటే ఆ టెస్ట్ ఈ టెస్ట్లు అని పేపర్ మీద ఉంటాయి సార్. ఒక 100 కిలోలు, ఇప్పుడు నేను చెప్పాను సార్ 100 కిలోలు వచ్చాయంట. 100 కిలోలు అయితే మనం టెస్టింగ్కి పంపం కదా, పంపేది కిలోనే. ఇప్పుడు బ్లడ్ కూడా మన బాడీలో ఎంతో ఉంటుంది, కానీ ఇచ్చేది ఒక చుక్కనే. అట్లనే ఈ టెస్టింగ్ అనేది 1 కిలో మాత్రమే పంపిస్తారు, ఎంత పెద్ద కంపెనీ అయినా.
ఆ టెస్టింగ్ సర్టిఫికేట్ పెట్టుకొని ఎన్నో వేల కిలోలు, ఎన్నో వేల టన్నుల హనీని అమ్మిస్తారు.
మీ దగ్గర ఎంత కేజీ ఎంత ఉంటుంది?
మా దగ్గర కేజీ వచ్చేసి సార్ అప్రాక్స్గా 700 నుంచి స్టార్ట్ అవుద్ది సార్.
హుహు.
700 నుంచి మా దగ్గర కేజీ అనేది స్టార్ట్ అవుద్ది.
తేనెటీగల పెంపకంలో మైగ్రేషన్ విధానం కీలకమని హర్షవర్ధన్ చెబుతున్నాడు. ఈ విధానానికే కాస్త ఖర్చవుతుందని అంటున్నాడు. మరి ఈ యువ రైతు మైగ్రేషన్ ఏ విధంగా చేస్తున్నాడో తన మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
ఇప్పుడు బయట 200కి 600 దొరుకుతుంది, మన దగ్గర 700కి కేజీ, 1200కి కేజీ అట్లా దొరుకుతుంది. దానికి డిఫరెన్సియేషన్ ఏంటంటే సింపుల్ సార్, ఇందులోకి ఎంత పెద్ద బిజినెస్ ప్లాన్ అది వేసుకొని, అంబానీ వేసుకొని, అదాని వేసుకొని, ఎవరినన్నీ వేసుకొని, టాటా బిర్లానే రానివ్వండి, ఇందులోకి ఏ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ వచ్చినా ఒక సింపుల్ థింగ్ సార్. ఇప్పుడు ఇక్కడ 100 బాక్సెస్ ఉన్నాయి. ఈ 100 బాక్సెస్ అనేది రావాలి అంటే ఇవన్నిటికీ క్లోజ్ అవ్వాలి. ఈ డక్కెన్ ఇప్పుడు ఏదైతే మనకి ఇక్కడ చూస్తున్నామో ఈ పైన పోర్షన్ క్లోజ్ అవ్వాలి, అండ్ ముందు ఈ ఎంట్రన్స్ ఉంది కదా, ఎంట్రన్స్ క్లోజ్ అవ్వాలి. ఇది ఎప్పుడు ఓన్లీ బై 6, అంటే ఈవినింగ్ 6 తర్వాత సూర్య అస్తమయం అయ్యాక మనం సీల్ అనేది వేస్తాం. సీల్ వేసి మళ్ళీ సూర్యోదయం కాకముందు మనం పెడతాం అక్కడ వేరే ప్లేస్లో.
హ్మ్.
ఈ మైగ్రేషన్ అనేది కావాల్సింది ఎక్కడికి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఇప్పుడు ఇక్కడ నుంచి మెట్టుపల్లి 194 కిలోమీటర్ వచ్చింది మాకు అప్రాక్స్గా. ఇది వన్ నైట్లో మేము షిఫ్ట్ చేసాం. షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ మేము ఫేస్ చేసిన డిఫికల్టీ ఏంటంటే, ఇప్పుడు మనకి ఎట్లా అంటే మేము ఎట్లా పెడతామంటే ఎక్కువ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉన్న దగ్గర పెడితే మనకు హనీ వస్తుంది. 100 బాక్స్ని ఒకటే దగ్గర పెట్టాం, స్ప్లిట్ చేస్తాం. లైక్ 30 ఒక దగ్గర, 30 ఒక దగ్గర అనేది స్ప్లిట్ చేస్తాం.
హ్మ్.
ఆ స్ప్లిట్టింగ్లో ఏమైంది అంటే ఒక టాటా ఏసీలో 30 బాక్సుల వరకే పడతాయి. మనం ఇక్కడ నుంచి డీసీఎంస్లో అట్లా తీసుకెళ్తాం 200 బాక్సుల్ని తీసుకెళ్ళి మనం ఇంకో దగ్గర డంప్ చేసి అక్కడ నుంచి మళ్ళీ చిన్న టాటా ఏసీలలో స్ప్లిట్ చేయాలి. ఇదంతా మనకు 1 day 1 night process ఇదంతా జరగాల్సింది.
హ్మ్.
ఇదంతా చేయాలంటే మనకి యావరేజ్ సార్ ఈ రోజులలో చూసుకుంటే 115 రూపాయలు ఉంది సార్ పెట్రోల్ ఖర్చు.
హ్మ్.
అంటే ఇక్కడ నుంచి 190 కిలోమీటర్లు ఎంత కాదన్నా 10-15 వేలు మనకి డీసీఎం ఛార్జెస్ అట్లా అవుతాయి. సపోర్టింగ్ స్టాఫ్ అనేది ఒకరిద్దరు ఉంటారు సార్, వాళ్ళు వచ్చి హెల్పింగ్ అప్పుడప్పుడు హెల్పింగ్ హ్యాండ్ లా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అండ్ దీనిలో మెయిన్ మైగ్రేషన్కి వేరే టీం అనేది ఉంటుంది. ఏంటంటే ఏపీ నుంచి వస్తుంది మాకు ప్రజెంట్గా.
ఓకే.
వీళ్ళు అనేది డైలీ వేజెస్ కింద, లైక్ ఇప్పుడు మనకి అమాలలో ఎలా ఉంటుందో ఇది కూడా అంతే, కాకపోతే ఛార్జెస్ అనేది ఎక్కువ ఉంటాయి.
హ్మ్. వాళ్ళు
1500 రూపీస్, 1000 రూపీస్ అనేది అట్లా ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ఈ సీల్ వేయడం, ఎందుకంటే మనం విత్ ఇన్ the night చేయాలంటే ఒక్క మనిషితోని కాదు ఇదంతా, ఒక్క బాక్స్కి ఒక 5 to 10 minutes పడుతుంది. సో మనం ఈ సాయంత్రం సీల్ వేయాలి, లోడింగ్ చేయాలి అండ్ అన్లోడింగ్ చేయాలంటే ఒక్క పర్సన్ కాదు, ఒక 7 మెంబర్స్ ఆఫ్ టీమ్ ఉంటుంది. వాళ్ళు వచ్చి వాళ్ళే చేయడం అదంతా జరుగుతుంది. పర్ డే 1500 చొప్పున అట్లా ఛార్జ్ చేస్తాం. ఓవరాల్గా migration cost on average 80,000 to 1 lakh rupees అనేది టచ్ అవుద్ది సార్. ఈ బేసిస్లో మీకు ఒక సింపుల్గా ఒక 600 రూపీస్కి 200కి హనీ ఎలా వస్తుందో నాకైతే అర్థం కాదు. మరి అది ఏంటి ప్యూరిటీ అనేది నాకు తెలియదు.
చలికాలంలో చిక్కగా, ఎండాకాలంలో పలచగా, వర్షాకాలంలో మీడియం పలచగా తేనె ఉంటుందని హర్షవర్ధన్ తెలిపాడు. నాణ్యత, రంగు, చిక్కదనాన్ని బట్టి ధర ఉంటుందని చెబుతున్నాడు. మార్కెట్ రేటులతో పోల్చితే ధర ఎక్కువగా ఉన్న నాణ్యత విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కామని చెబుతున్నాడు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఆవాలు చలికాలంలో వస్తాయి. చలికాలంలో వచ్చినప్పుడు దాంట్లో ఏంటి అది థిక్ తేమ శాతం అనేది తక్కువ ఉంటుంది అండ్ థిక్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు అదే మీరు తేమ శాతం తీసేస్తాయి అవి అండ్ మంచి క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల అవి చిక్కగా ఉంటుంది, హనీ అనేది చిక్కగా ఉంటుంది. పూల మీద నుంచి రావడం చిక్కగా వస్తే పెట్టడం చిక్కగానే పడుతుంది. అదే ఎండాకాలం వేసుకోండి, ఏప్రిల్ మే, అది ఏదైనా ఉంటుంది అండి. అప్పుడు అది వచ్చిన హనీ ఎండలో అది పత్తిలాగా ఉంటుంది. ఇప్పుడు మనం మామూలుగా నీళ్ళు బయట పెడితేనే వేడిగా పోతాయి, అట్లనే హనీ కూడా వేడిగానే మాయిస్ట్ లెవెల్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దాని థిక్నెస్ కూడా మారుతాయి. అదే హనీని మీరు బయట లైక్ రైనీ సీజన్లో కూడా అట్లనే ఉంటుంది సార్, కొంచెం అంటే medium, not so thick not so అట్లాగా.
రైనీ సీజన్ ఎట్లుంటుంది?
ఇప్పుడు సన్ఫ్లవర్ మోస్ట్లీ మనకి లైక్ క్రిస్టలైజ్ అవుతుంది డ్యూ టు ఇప్పుడు ఏంటంటే ఒరిజినల్ హనీ అదే క్రిస్టలైజ్ కాదు, చక్కెర పాకంతోనే అంటారు. కానీ ఏ హనీ అయినా క్రిస్టలైజ్ అవుతుంది sir due to glucose sucrose levels వల్ల. అండ్ థిక్నెస్ కూడా వ్యారీ అవుతూ ఉంటుంది. థిక్నెస్ అంటే ఎట్లా అంటే సార్ ఏమంటూ ఉంటారంటే తేనె బాయిల్ చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. అది ఏముండదు సార్, తేనె వచ్చేదాన్ని బట్టి. కొందరు ఏం చేస్తారంటే బాయిలింగ్ చేస్తారు, కానీ మేము బాయిలింగ్ అనేది చేయం. బాయిలింగ్ చేస్తే ఏమైంది అంటే దానిలో ఉన్న మెడికల్ వాల్యూస్ అనేది పోతాయి. అట్లాగా వెదర్ని బట్టి, క్వాలిటీని బట్టి, డేస్ని బట్టి దాని క్వాలిటీ పెరుగుతూ ఉంటుంది. చిక్కదనం, కలర్ ప్రతి ఒక్కటి చేంజ్ అవుతూ ఉంటుంది.